అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము లూకా సువార్త 1వ అధ్యాయము 20వ వచనం, నా మాటలు వాటి కాలమందు నెరవేరును. ఇక్కడ ఈ వాక్యంలో ఉన్న సందర్భం ఏమి అంటే, యూదయ దేశపు రాజైన హేరోదు దినముల్లో అబియా తరగతిలో ఉన్న జెకర్యా అను ఒక యాజకుడు ఉన్నాడనమాట. అతను భార్య పేరు వచ్చేసి ఎలిజబెత్, అహరోను కుమార్తెల్లో ఒకతన్నమాట ఆమె. వీళ్ళిద్దరూ వచ్చి ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకుంటూ దేవుని దృష్టికి నీతిమంతులై ఉన్నారు. అయినా కూడా ఎలిజబెత్ గుడ్రాలన్నమాట, అంటే ఆమెకు పిల్లలు లేరు. వాళ్ళు బహుకాలం గడిచింది, అంటే వృద్ధులు అయిపోయినారు, అంటే ముసలివారు అయిపోయినారు. అయినా కూడా వాళ్ళకి పిల్లలు లేరు. సరే, జెకర్యా వచ్చి తన తరగతి క్రమం చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మం జరిగిస్తుంటే, సరే దేవుని ఆలయంలోకి వెళ్తాడు. వెళ్ళి ధూపం వేయాలని చెప్పేసి ఆయన వంతు వస్తుందన్నమాట. ఎవరు? జెకర్యా వంతు వస్తుంది. దేవుని ఆలయానికి వెళ్తాడు. ధూపం వేద్దామని వెళ్ళినప్పుడు ధూప సమయమందు ప్రజల సమూహం అంతా కూడా బయట ప్రార్థన చేస్తుంటారు. జెకర్యా వచ్చి ప్రభువుకు ధూపం వేయడానికి లోపలికి వెళ్ళినప్పుడు ప్రభువు దూత వచ్చేసి ధూపవేదిక కుడివైపు నిలిచి జకర్యాకు కనిపిస్తాడు. జెకర్యా కూడా ఆ దూతను చూస్తాడు. చూసిన వెంటనే తొందరపడి ఆయన భయపడతాడనమాట. అప్పుడు ఆ దూత వచ్చేసి జకర్యాతో చెప్తుంది ఏమనంటే, భయపడద్దు, నీ ప్రార్థన నాకు వినబడింది, నీ భార్య అయిన ఎలిజబెత్ నీకు కుమారుని కనును అని చెప్పి చెప్తాడు ఆ దూత. నువ్వు అతనికి యోహాను అని పేరు కూడా పెడతావు అని చెప్పేసి చెప్తాడు. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ఉంటాడు, ద్రాక్షరసం కానీ మద్యమైన కానీ తాగడు, తన తల్లి గర్భమును పుట్టింది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొని వాడై ఉంటాడు, ఇశ్రాయేలీయులలో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు తిప్పుతాడు, ఇలా చెప్తాడన్నమాట. చెప్పిన తర్వాత జెకర్యా ఆ దూతతో చెప్తాడనమాట. ఏమనంటే, ఇది నాకు ఎలాగ తెలియను, నేను ముసలివాడిని కదా, నా భార్య కూడా ముసలిదయింది, బహుకాలం గడిచినది అట్లని చెప్పేసి ఆ దూతతో చెప్పినప్పుడు ఆ దూత వచ్చేసి, నేను దేవుని సముఖమందు నిలుచు గాబ్రియేలును, నీతో మాట్లాడడానికి, ఈ సువర్తమానం నీకు తెలియజేయడానికి నేను పంపబడ్డాను, దేవుని దగ్గర నుంచి పంపబడ్డాను. నేను చెప్పాను కదా, ఈ మాటలు వాటి కాలమందు నెరవేరును. అంటే ఈ మాటలు నెరవేరడానికి ఒక సమయం ఉంది. ఆ సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ మాటలు నెరవేరుతాయి. దేవుడే నీ ప్రార్థన విని నీ కన్నీటిని చూసి నీ పరిస్థితిని చూశాడు కాబట్టి మీరు ముసలోళ్ళు అయి ఉండొచ్చు, ఒకవేళ వృద్ధాప్యంలోకి వచ్చి ఉండొచ్చు, అయితే అయి ఉండొచ్చు, కానీ దేవునికి అసాధ్యమైనది ఏది లేదు కదా. కాబట్టి ఖచ్చితంగా ఆయనే చెప్పాడు మీకు కుమారుడు పుడతాడని. కాబట్టి ఖచ్చితంగా మీరు కుమారుని కంటారు. ఇది ఎప్పుడు జరుగుతుందంటే దానికి ఒక సమయాన్ని దేవుడు నిర్ణయించాడు. ఆ సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా అది జరుగుతుంది అని ఇక్కడ ఆ దూత చెప్తున్నాడు అనమాట. ఇక్కడ చాలామంది చాలా సంవత్సరాలుగా ప్రార్థన చేస్తుంటారు, గర్భఫలం కొరకు ప్రార్థన చేస్తుంటారు, జాబ్ కొరకు ప్రార్థన చేస్తుంటారు, కుటుంబం కొరకు ప్రార్థన చేస్తుంటారు, ఇల్లు కట్టుకోవడానికి ప్రార్థన చేస్తుంటారు, అనేక రకాల వాటి కొరకు ప్రార్థనలు చేస్తుంటారు. మీరు ఏ అవసరతతో ప్రార్థన చేస్తున్నారో మీ కన్నీరు ఆయన చూశాడు. మీ ప్రార్థన దేవుని సముఖమునందు ఉన్నది, దేవునికి వినబడింది. కాబట్టి ఖచ్చితంగా దేవుడు మీ ప్రార్థనలకు జవాబు దయచేస్తాడు. మీరు ప్రార్థిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా దేవుడు మీకు అవసరమైన ప్రతి వాటిని ఇస్తాడు. కానీ దానికి ఒక సమయం ఉంది. ఆ సమయం ఎప్పుడైతే వస్తుందో ఆ సమయంలో ఖచ్చితంగా అవి జరుగుతాయి అని దేవుడు ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు అనమాట. చూడండి, నా మాటలు వాటి కాలమందు నెరవేరును. మీ ప్రార్థనలన్నీ దేవుని దగ్గరికి చేరాయి కాబట్టి వాటికంటూ ఒక సమయం ఉంది. ఆ సమయం వరకు ప్రార్థించండి, గోజాడండి, దేవుని పాదాలు పట్టుకోండి. ఖచ్చితంగా ఆ సమయం ఎప్పుడైతే వస్తుందో ఆ సమయం నందు ఖచ్చితంగా అవి నెరవేరుతాయి. నీకు గర్భఫలం లేదు, దేవుడు ఒక సమయాన్ని నిర్ణయించాడు, అంతవరకు ఎదురు చూడు, దేవుని పాదాలు పట్టుకో, ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. నీకు జాబ్ లేదు, ఒక సమయం ఉంది. నువ్వు ఇల్లు కట్టుకోవాలి, ఒక సమయం ఉంది. నీ జీవితంలో ఏదో కార్యం జరగాలి, ఒక సమయం ఉంది. నీకు వివాహం కాలేదు, ఒక సమయం ఉంది. ఇలా ప్రతి దానికి కూడా దేవుడు ఒక సమయాన్ని నిర్ణయించి పెట్టాడు. ఆ సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా అవన్నీ జరుగుతాయి. నువ్వు నమ్మినట్లయితే ఖచ్చితంగా దేవుని మహిమను చూస్తావు. Praise the Lord. కాబట్టి ఈ సమయమందు ఎవరెవరు ఏ ఏ సమస్యలను బట్టి బాధపడుతున్నారో, ఏ ఏ పరిస్థితులను బట్టి కృంగిపోతున్నారో, నలుగుతున్నారో, బాధపడుతున్నారో నాకు తెలియదు. కానీ దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఒక సమయం ఉంది. ఆ సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా నా మాటలు నెరవేరుతాయి, నువ్వు కార్యం చూస్తావు, అద్భుతం చూస్తావు అని దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ధైర్యం తెచ్చుకోండి. ఖచ్చితంగా దేవుడు మీ జీవితాల్లో కార్యం చేస్తాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. ప్రభా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి అయినా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు తండ్రి. నిజమే ప్రభా, జకర్యా ఎలిజబెత్ నాయన ప్రభా, వారికి పిల్లలు లేకపోయినప్పటికి కూడా నాయన దూతను పంపించి వారి ప్రార్థనలు మీరు విని ఆలకించి వారి కన్నీటిని చూసి దూతను పంపించారు. ఆ దూత ద్వారా నాయన ప్రభా మీరు ఒక కుమారుని కంటారు, అతనికి యోహాను అని పేరు పెడతారని మీరు తెలియజేశారు. నా మాటలు వాటి కాలముందు జరుగుతాయి, ఖచ్చితంగా నెరవేరుతాయి అని చెప్పేసి మీరు మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. ఈ సమయంలో ప్రభా ఎంతమంది గర్భఫలం కొరకు కావచ్చు, జాబ్ కొరకు కావచ్చు, ఇల్లు కట్టుకోవడం కొరకు కావచ్చు, ఇంకా రకరకాల అనారోగ్య విషయమే కావచ్చు, ఏదైనా కావచ్చు, వారి జీవితంలో ఆయన ప్రభా మీరు ఒక సమయాన్ని నిర్ణయించి పెట్టారు. ఆ సమయం ఆయన ప్రభా ఖచ్చితంగా ఆ సమయం వచ్చినప్పుడు ప్రభా ఖచ్చితంగా ఆ కార్యం నెరవేరుతుందని దేవా ఈ వాక్యం ద్వారా తెలియజేసినందుకు స్తోత్రాలు తండ్రి, వందనాలు చెల్లిస్తున్నాం. ఒక సమయం ఉంది, ఆ సమయం వచ్చినప్పుడు మీరే అద్భుతం చూస్తారు, ఆశ్చర్యకార్యాలు చూస్తారు, మీ జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయి అని మీరు అయినా ఈ ఉదయకాల సమయం మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ప్రభా, ఈ మాటలు వింటున్న వారు ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి దేవుడు నా జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు, అందుకే నాకు ఈ మెసేజ్ పంపించాడు ఒక సమయాన్ని నిర్ణయించి పెట్టాడు. ఆ సమయం వరకు నేను ఎదురు చూస్తాను, ఆ సమయం వరకు ఆయన పాదాలు పట్టుకుంటాను, గోజాడుతాను, పశ్చాత్తాపడతాను, నాకు ఖచ్చితంగా నా దేవుడు ఇస్తాడు అని ప్రతి ఒక్కరూ నాయన ప్రభా విశ్వాసం ఉంచినట్లుగా తండ్రి నాయన ప్రభా వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. దయచూపండి, కృపనందించమని. ఈ మాటలు విన్న తర్వాత కూడా నాయన ప్రభా చాలామంది నాయన ప్రభా అనుమానపడుతుంటారు. అలాంటి వారు ఎవరన్నా ఉంటే వారు కూడా నాయన ప్రభా చీ నేను ఇలా అనుమానించకూడదు, దేవుడు ఖచ్చితంగా కార్యం చేయగలడు, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు, ఆయన సమర్థుడు, కాబట్టి నా జీవితంలో ఖచ్చితంగా కార్యం చేస్తారని వారు కూడా నమ్మి విశ్వసించి మీ పైన ఆనుకోవడానికి సహాయం చేయమని. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి, మహింపరిచి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.